ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. గురువుకు నమస్కారము ఎలా చేయాలో ఈ శ్లోకము, ఈ ప్రార్థన మనకు చెబుతోంది. ఎవరు గురువు అని అంటే దానికి చెబుతున్నారు. ముందుగా తండ్రి మనకు గురువు, ఆ తరువాత తల్లి మనకు గురువు, ఆ తరువాత మనము ఎవరినైతే సేవించి విద్యలు నేర్చుకున్నామో వారు గురువులు. ఈ గురు శబ్దమునకు అలాగే స్త్రీలకు తమ భర్త గురువు. ఇలా ఒక్కొక్కరికి ఎవరు గురువులు చెబుతూ వచ్చారు. ఇక్కడ విశేషం ఏమిటి అని అంటే అదే తండ్రి, అదే తల్లి, అవే రక్తమాంసములతోటి, అవే ఇచ్ఛ అయిష్టము, అలాగే అరిషడ్వర్గాలైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అన్నీ ఉన్నటువంటి వారే. కానీ వారిని మనం గురువుగా భావించినప్పుడు వీళ్ళన్నింటికీ అతీత స్వరూపమై పరమేశ్వర స్వరూపమై వ్యోమవద్ అని అన్నాడు. అంటే కోటి కోటి సూర్యులు సౌర కుటుంబాలు ఉన్నటువంటిది వ్యోమము కనుకనే వ్యోమగామి అని అంటారు. వ్యోమగామి అని అంటే ఏదో మన సౌర కుటుంబంలో సంచరించేవాడు కాదు, సౌర కుటుంబము నుంచి సౌర కుటుంబము వెళ్ళేటువంటి వాడు. వ్యోమవద్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః అనంటే అంతటి పరివ్యాప్తమైనటువంటి శక్తి స్వరూపుడవుతాడు గురువు. కనుక గురువుకు వందనం చేయాలి అని అంటే వ్యోమము మొత్తము వ్యాపించి ఉన్నటువంటి గురువునకు నమస్కారము. మరి ఇంత గురువు, ఇంత శక్తిమంతుడు ఎవరో అని అంటే తండ్రి. తండ్రికి నమస్కారము చేసేటప్పుడు పరమేశ్వర స్వరూపముగా, గురు స్వరూపముగా నమస్కారము చేయమని చెబుతున్నారు. ఎందుకని అలా గురు స్వభావంగా వారిని భావించి నమస్కారం చేసినప్పుడు అదే తండ్రి మనకు పరమేశ్వర స్వరూపముగా వ్యోమము మొత్తము వ్యాపించి ఉన్న దివ్య శక్తిగా మనకు ఆయన అనుగ్రహము లభిస్తుంది. అలాగే తల్లికి నమస్కారము చేసేటప్పుడు, అలాగే మనకి ఇతర గురువులు ఎవరైనా ఉంటే కనుక నమస్కారం చెయ్యాలి. కనుక మనం కూడా ఈ విధంగా ఆంధ్రవ్యాసులు ఏలూరిపాటి అనంతరామయ్య గురుదేవులకు నమస్కారము చేసుకొని ఈరోజు విషయమైనటువంటి ఈ చిన్న ధర్మ సందేహాన్ని మనము ఏ విధంగా తెలుసుకోవాలో మనము గురుదేవుల మాటల్లోనే తెలుసుకుందాము. సాధారణంగా పితృకార్యక్రమములు అనంటే తండ్రి లేని వారు మాత్రమే చెయ్యాలి అని ఒక అపప్రథ, లేకపోతే ఎవరో పుట్టించినది, శాస్త్రము తెలియని వారు పుట్టించినది ఉన్నది. ఇది చాలా అశాస్త్రీయమైనటువంటిది. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అని అంటే అశుభమైనది అని కూడా చెప్పవచ్చు. అశుభము అని అంటే వేదము చెప్పిన దానికి విరుద్ధంగా ఉన్నది అశుభము అని అర్థం. కనుక ఇది అశుభము. ఇక్కడ మనం తెలుసుకోవలసింది ఏంటనంటే చాలా ప్రమాణములు ఉన్నాయి. అంటే తండ్రి బ్రతికుండగా కూడా పితృకార్యక్రమములు చేయవచ్చు అని చెప్పడానికి. మొదటిది దౌహిత్రుడు అనేటువంటిది. దౌహిత్ర లాభము అని అంటే ఎవరికైతే కేవలము స్త్రీ సంతానము మాత్రమే ఉండి పురుష సంతానము లేకపోతే వారు ఆ స్త్రీలకు పుట్టినటువంటి కుమారుడు దౌహిత్రుడుగా వస్తాడు. అంటే కుమారుడు అవుతాడన్నమాట. అంటే ఒక ఆయనకు ఇద్దరు ఆడపిల్లలే, ఆయన ఆపరేషన్ చేయించుకున్నాడు, ఇక కొడుకులు పుట్టే అవకాశం లేదు. మరి ఈయనకి పిండ ప్రదానములు చేయవలసిన బాధ్యత ఎవరిది అని అంటే ఆ ఇద్దరు ఆడపిల్లల్లో ఎవరికైనా కనుక మగపిల్లవాడు పుడితే ఆ పిల్లవాడు ఈ తండ్రికి, అమ్మమ్మకు తాతయ్యకు కొడుకు అవుతాడు. కనుకనే దౌహిత్రుడు అని అంటారు. ఈ దౌహిత్రుడు అనేటువంటిది దౌహిత్ర లాభం వల్ల, ఈ వివాహం వల్ల వారికి కలుగుతుంది. అంటే కూతుర్ని కన్యాదానం చేసేటప్పుడే నాకు కుమారులు లేరు, నీకు కలిగేటువంటి కుమారుడు నా కుమారుడుగా ఉంటాడు అని చేసేటువంటి కన్యాదానాన్ని దౌహిత్ర లాభ కన్యాదానము అని అంటారు. అది మనం వాచికంగా చెప్పినా చెప్పకపోయినా మగపిల్లలు మగ సంతానము లేని ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నాము అని అంటే మనకు పుట్టబోయేటువంటి కొడుకు వారికి పిండ ప్రదానములు తిలతర్పణములు చేయడానికి అంగీకరించినట్టే లెక్క. అంటే మనము బ్రతికి ఉన్నా లేకపోయినా మనకు పుట్టేటువంటి పిల్లవాడు వాళ్ళకి పిండ ప్రదానములు చేయడానికి అర్హత ఉంటుంది. దీన్ని దౌహిత్ర లాభము అని అంటారు. ఇక ఈ దౌహిత్ర లాభము నుంచి వచ్చినదే పితృయానము అనేటువంటి దాంట్లో ఉన్న ఈ దక్షిణాయనంలో వచ్చేటువంటి పితృపక్షములు అయిపోయిన తరువాత, అమావాస్య అయిపోయిన తరువాత మనకు వచ్చేటువంటి మొర్నాడు అంటే ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజు అనేటువంటిది దౌహిత్ర శ్రాద్ధమునకు విశేషమైనటువంటి దినము. అంటే దౌహిత్రులు అందరూ కూడా తమ అమ్మమ్మ తాతయ్యలకు ఈ కార్యక్రమము చెయ్యాలి అని స్పష్టంగా చెబుతోంది. కనుక మరి ఇక్కడ ప్రమాణము ఇదన్నమాట. కనుక తండ్రి బ్రతికున్నా కూడా చేయవచ్చు అనేటువంటి దానికి కొన్ని దీనికి కొంతమంది వక్రభాష్యములు చెప్పిన వారు కూడా ఉన్నారు, అది వేరే విషయం. ఇక రెండవది, ఎవరైతే కృత్తికా నక్షత్రము అనేటువంటి కృత్తికా నక్షత్రము వచ్చినప్పుడు ఏం చెయ్యాలో కూడా శాస్త్రము చెబుతోంది. మనస్సులో ఎవరికైతే తీరని కోరికలు ఉన్నాయో వారు తమ కొడుకుతో సహా పితృకార్యక్రమములు చేయమని ఉన్నది. కృత్తికా నక్షత్రము వచ్చినప్పుడు కామ్యశ్రాద్ధము అంటే మనస్సులో ఉన్న కోరికలు తీరాలని పితృదేవతలను ఆశ్రయించమని ఉన్నది. ఇలా ఎవరైతే మనవడితోటి కలిసి కృత్తికా నక్షత్రము వచ్చినప్పుడు చేస్తారో పితృదేవతలు చాలా సంతోషిస్తారు. కొడుకు పెట్టిన దానికన్నా మనవడి చేత చేయించిన దానికి ఇంకా సంతోషిస్తారని శాస్త్రము స్పష్టంగా చెబుతోంది. ఇక మూడో వర్గము ఉన్నది. ఆ మూడో వర్గమే ఇప్పుడు మనకు కావాల్సింది. ఇదేమిటి అనంటే, కొంతమంది గతి తప్పిపోతారు. ఆ గతి తప్పడానికి కారణము ఏమిటి అని అంటే ప్రేత పీడలు అని చెప్పవచ్చు. ఎవరికైతే పితృదోషములు పితృశాపములు ఉన్నాయో వారికి ప్రేత పీడలు పట్టి వారు నాస్తికులుగా మారిపోయి వారు పితృకార్యక్రమములు చేయకుండా ఉండిపోతారు. అలా పితృకార్యక్రమములు చేయకుండా ఉన్న వారికి ఈ ప్రేత దోషములు కూడా పడతాయి. ప్రేతలు వారి ఇంట్లో స్థిర నివాసము ఏర్పరచుకుంటాయి. అలాగే వారి పితరులు కూడా వారిని నాశనమైపోమని శపించడం జరుగుతుంది. అదే పితృశాపము. ఈ విధంగా ఎవరికైతే పితృశాపములు వచ్చేసాయో ఇంకా వాడిని రక్షించడం చాలా కష్టం.
బాగా రక్షించడము ఎంత కష్టము అని చెప్పానంటే మనం చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోరు. ఎంత ప్రమాదంలోనికి వెళ్ళిపోతారంటే తండ్రికి కొడుక్కి పడదు. ఇద్దరూ కూడా కత్తి కర్ర పుచ్చుకుని వాడిని వీడు చంపాలా వీడిని వాడు చంపాలా అనేంతగా వారిద్దరూ కూడా శత్రువులు అయిపోతారు. ఇది పితృశాపముల వల్ల కలుగుతుంది. కనుక ఏ ఇంటిలో అయితే సంతానమునకు తల్లిదండ్రులకు విభేదములు వస్తున్నాయో ఖచ్చితంగా వారు ఈ పితృ కార్యక్రమములకు దూరమైన వాళ్ళు. మరి ఈ పితృ కార్యక్రమముల నుంచి ఎలా రక్షింపబడాలి అని అంటే దానికి మనవలు చొరవ తీసుకోవడం తప్ప ఇంకా వేరే గత్యంతరం లేదు. మరి అప్పుడు ఏం చేయాలి అని చెప్పానంటే తండ్రి పేరు మీద మనవడు చేయాలి. ఎందుకని? తండ్రి పితృదోషములు పితృశాపములు కారణం పితృశాపములు కారణము చేత ఆయన ఈ పితృ కార్యక్రమములు చేయలేని పరిస్థితికి, ప్రేతలు చెయ్యనివ్వని పరిస్థితికి, వీరు నాశనం అయిపోవడమే కావాలని పంతం కట్టి వాళ్ళు ఆ చూరు మీద వేళ్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ వంశ నాశనము నుంచి తప్పించాలి అంటే తప్పనిసరి పరిస్థితుల్లో మనం అది చెయ్యాలి. ఇప్పుడు మనము మూడు విధములుగా ఎక్కడెక్కడైతే తండ్రి బ్రతికున్నా చేయవచ్చు అనేటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకున్నాము. ఇది ఎందుకు చెప్పడము అని అంటే ఎవరో పుట్టించింది తప్ప ఇంకొకటి కాదు. కానీ కొన్ని కొన్ని ప్రదేశముల్లో ఉన్నటువంటి ఆచారములను కూడా మనం పరిగణలోనికి తీసుకోవాలి. కనుక ఎక్కడైతే పితృశాపములు తీవ్రంగా ఉండి తండ్రి పితృకార్యక్రమములు చేయడం లేదో ఆ సమయంలో మనవడు తన తండ్రి పేరు మీద పితృకార్యక్రమములు చేస్తే ఈ పితృశాపముల నుంచి తప్పించుకోవచ్చు. కనుక ఈ విధంగా అయినా సరే, లేదు మధ్య మార్గము గురుదేవులు ఆంధ్రవ్యాసుల వారు చెప్పినది ఉన్నది. ఇంకా వారు చేస్తున్నారా వీరు చేస్తున్నారా అనేటువంటిది కాదు. ఆడవాళ్ళు మగవాళ్ళు అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా గోసేవను చేసుకోవడం, గోసేవను చేసుకుని ఎవరైతే గనక ఆ పితృదేవతలను తలచుకుంటారో వారు ఆ పితృదేవతలు అనుగ్ర పితృదేవతల అనుగ్రహాన్ని పొందుతారు. కనుక రేపు ఇరవై నాలుగవ తారీఖున వస్తున్నటువంటి అమావాస్య రోజున పునర్వసు నక్షత్రంలో వారు వీరు అని లేదు, ఎవరైనా సరే మీకు అందుబాటులో ఉన్నటువంటి గోమాత దగ్గరకు వెళ్ళి ఆడవారైనా సరే మగవారైనా సరే తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే లేనివారైనా సరే పిండ ప్రదానములు తిలతర్పణములు కనుక చేయలేకపోతే గోసేవ చేసుకోండి, గోవుకు నమస్కారం చేసుకోండి. ఆ గోవు తిన్నంత గ్రాసము పచ్చగడ్డో ఎండుగడ్డో లేకపోతే చిట్టో తౌడో ఆ గోశాలలు ఆ గో యజమానులు వారు అనుమతించింది మాత్రమే గోవునకు పెట్టి నమస్కారం చేసుకుని ప్రదక్షిణను చేసి తమ మీ పితృదేవతలందరికీ కూడా నమస్కారం చేసుకోండి. పన్నెండు సంవత్సరముల పాటు రాజయోగంతో ఉంటారని విష్ణు పురాణం చెబుతోందని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు వారు అనువాదము చేసి ఆ రహస్యములు మనకు మాత్రమే ఇచ్చారు. ఈ అనంత సాహితీ సభ్యులకు మాత్రమే ఇచ్చారు. కనుక గురుదేవుల అనుగ్రహంతో ఈ గోసేవ పితృసేవ కలిపినటువంటి గో పితృదేవతారాధనను మనము చేద్దాం. ఈ గో పితృదేవత ఆరాధన ఎంత స్పష్టంగా మనకు గురుదేవులు అందించారు. దాన్ని చేయడం పరమ శ్రేయో మార్గము, ప్రేయో మార్గము కూడా. కనుక అందరము కూడా రేపు ఇరవై నాలుగవ తారీఖు వస్తున్నటువంటి ఆ పర్వదినమును, అమావాస్య పర్వదినమును, పునర్వసు నక్షత్రముతోటి వస్తున్నటువంటి ఆ పర్వదినాన్ని అందరము కూడా వినియోగించుకొని దాన్ని ఆ సందర్భంగా పితృదేవతలను మనం సంతోషపెట్టి మనకు ఏ విధమైనటువంటి వరములు ఇవ్వాలన్నా పితృదేవతలు మాత్రమే ఇవ్వాలి. కనుక వారి నుంచి మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు తీరాలని నమస్కారం చేసుకోండి. ఇది ఒకవేళ మీరు ప్రత్యక్షంగా కనుక గోసేవ చేసుకోలేకపోతే అనంత సాహితీకి మీరు ఈ క్రింద ఇస్తున్నటువంటి నంబరు ద్వారా వాట్సాప్లో కనుక చేరితే మీకు ఏ విధంగా చేసుకోవచ్చో మా బృందముల్లో మేము చెబుతాము. ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. కనుక మీకు అందుబాటులో ఉన్నటువంటి గోవులను ఆశ్రయించి పితృదోషములు పితృశాపముల నుంచి సప్రామాణికంగా మీరు బయటపడండి. దీనికి తండ్రే చేయాలని, తల్లిదండ్రులు లేని వాళ్లే చేయాలనేటువంటి నియమము ఏమీ లేదు. పితృదేవతల ప్రీతి మీ సం మీ సంసారానికి లేకపోతే కనుక మీ ఫ్యామిలీకి కనుక రావాలి అని అనుకున్న వాళ్ళు అందరూ ఎవరైనా సరే ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా చేయవచ్చు. ఆ కుటుంబ సభ్యులు కాకపోయినా సరే ఇదిగో మా అత్తయ్య ఫ్యామిలీ, మా బాబాయ్య ఫ్యామిలీ, మా పెదనాన్న ఫ్యామిలీ అని వారికి కూడా మేలు కలగాలని కూడా మీరు కోరుకోవచ్చు. కనుక ఈ విధంగా మీరు అందరూ కూడా ఈ అమావాస్య రోజున పెద్దలను గోముఖతః సేవించి అందరూ కూడా మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలను సాధించుకోండి.
ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.